జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగం తొంభై మూడు పాండవ ఉద్యోగ విజయాలు అంటే ఉద్యోగ పర్వంలోని ధర్మాలు చెప్పుకుంటున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ ఉపప్లావ్యపురం నుండి హస్తినకు పాండవ దూతగా సంధి చేయడానికి కురుసభకు వచ్చారు. కురుసభలో ఆ మహానుభావుడు కాలు పెట్టగానే మహారాజు లేచి, శ్రీకృష్ణ పరమాత్మ రెండు రెండు మాధవా, మీకు స్వాగతం స్వాగతం. ఇదిగో నా ప్రక్కనే ఉన్నటువంటి ఈ బంగారు రత్న ఖచిత వజ్ర వైడూర్య సింహాసనంపై ఆసీనులు కండు అని అంటారు. అనగానే శ్రీకృష్ణ పరమాత్మ అంటారు, మామ మహారాజా, నాకంటే వయసులో పెద్దవారు, జ్ఞానవృద్ధులు, తపోధనులు, నారద మహర్షి, పరశురాములు, కణ్వ, జమదగ్ని లాంటి మహర్షులు ఎంతోమంది వచ్చి ఉన్నారు ఈ సభకు. వారికి ముందు ఉచిత ఆసనాలు వేయండి, వారు కూర్చున్నాకనే నేను నా ఆసనంపై కూర్చుంటాను అని అంటారు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు, భీష్ముల వారు వారి యొక్క అధికారులను వివింశత అనే రాజకుమారుడిని పిలిచి ఆ మహర్షులకు ఉత్తమమైనటువంటి ఆసనాలు ఏర్పాటు చేయండి అని చెప్తారు. ఆ ఋషులకు ఇతర ముఖ్యులు ముఖ్యులకు ఉచితాసనాలు ఏర్పాటు చేశారు. వారంతా కూర్చున్నారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ తన ఆసనంపై కూర్చున్నాడు. తదుపరి లేచి ఇలా సంధి వచనాలు చెప్తున్నాడు మహారాజుకు. మహారాజా, ఈ కురుసభలో అధ్యక్షపీఠంలో ఉన్న మీకు, కురువృద్ధులైన బాహ్లిక భీష్మ గురుద్రోణ కృపులకు, దుర్యోధనాదిగా గల కురు రాకుమారులకు, కర్ణ శల్య శకుని ఇతర రాజులకు, నారద పరశురామ కణ్వ జమదగ్ని లాంటి ఋషులకు అందరికీ నా యొక్క నమస్సుమాంజలి. అలాగనే నాతో వచ్చేటువంటి నా సోదరులు సాత్యకి కృతవర్మలకు కూడా నా ఆశీర్వచనములు, నమస్సుమాంజలులు. మామ మహారాజా, నేను ఈ కురుసభకు వచ్చిన విషయం మీకు ముందుగానే తెలియను. పాండవ కురు వంశముల శ్రేయస్సు మెండుగా ఉండవలెనని, ధర్మముగా అందరూ జీవించాలని ఈ కురుసభకు పాండవ దూతగా సంధి చేయగా వచ్చి తిని గనుక నీవు ఈ కురు సామ్రాజ్యానికి, కురు వంశానికి ఉత్తముడివి, ధర్మం తెలిసిన వాడివి, మహారాజువి. ఈ సంధి ఉత్తమంగా చేసి కీర్తిని పెంచుకునుము. ఇరు వర్గాల వారికి న్యాయముగా ధర్మముగా సంధి వచనములు చెప్పుము.
మామా కురునాథ, నీవు నీ తమ్ముని కుమారులకు నీ కుమారులకు సమానంగా ప్రేమతో చూచువాడువు, ధర్మము తెలిసిన వాడివి, ధర్మాత్ముడివి. కౌరవులు పాండవులు పాళ్ళు నీళ్లులా కలిసిమెలిసి గౌరవంగా, ధర్మంగా, న్యాయముగా, సుఖంగా వర్ధిల్లే విధముగా సంధిని చేయ ఏర్పాటు చేయుము. నీకు తెలియని ధర్మములేమున్నవి? మాధవ, శ్రీకృష్ణ, అంతా నీ అభిమానము. చెప్పుము, నీ సంధి వాక్యములు ఏమయో చెప్పుము అంటాడు మహారాజు. మామా మహారాజా, ఈ కురువంశము ధర్మానికి, న్యాయానికి, సత్యానికి, కరుణకు ప్రతీక. నీవును నీ తమ్ముడు పాండురాజు మంచి స్నేహముతో సఖ్యముగా ఉండిరి. అలాగనే ఈనాడు కూడా నీ కుమారులు నీ తమ్ముని కుమారులు సఖ్యముగా ఉంటే మేలు కదా, మంచిది కదా. మీ ఇద్దరి అన్నదమ్ముల వలె ఈ అన్నదమ్ముల బిడ్డలను కూడా స్నేహంగా సఖ్యంగా ఉండి రాజ్యాన్ని పరిపాలన చేసుకునే విధముగా సంధికి ఒప్పందము చేయుము. శ్రీహరి, నాకు కూడా సంధి చేయుటయే ఇష్టము. ఇంకను నీ సంధి వాక్యములు ఏమున్నవో చెప్పు నాయన. మహారాజా, ఈ కౌరవ వంశానికి పాండవులకు అందరిలోకి నీవే పెద్దవాడివి, మహారాజువి. ఇద్దరినీ సమానంగా చూసు ధర్మము తెలిసిన వాడివి. ఇద్దరికీ ధర్మముగా రాజ్యము పంపిణీ చేసి ఇరు వర్గముల వారు సుఖముగా శాంతులతో స్నేహంగా వారి వారి వంశాలను అభివృద్ధి చేసుకునేటట్లుగా ఉండే విధముగా మంచి సంధిని చెప్పుట నీకు ధర్మము కదా. అలాంటి ఒక సంధి ప్రకటన నీవు చేయుము. అందరూ సంతోషంతో నీకు జేజేలు పలుకుదురు, కీర్తి వహింతువు. శ్రీకృష్ణ, నీ మాటలు అక్షర సత్యములు, ఇంకనూ చెప్పుము, వినాలని ఉన్నది అంటాడు మహారాజు. చెప్తున్నాడు శ్రీకృష్ణ. మహారాజా, నీ పుత్రులు దుర్యోధనాదులు నీ తమ్ముని కుమారులపై అధర్మములు చేయుచున్నారు, అఘాయిత్యములు చేయుచున్నారు, అసూయతో ఉన్నారు. అది నీకునూ తెలియను. అట్లా ఉండటం వలన ఏమన్నా ప్రయోజనం కలుగుతుందా నీ కుమారులకు? మామ, నేడు నీ కుమారులు కౌరవులు, నీ తమ్ముని కుమారులు పాండవులు కలిసి మెలిసి సంధి చేసుకొని సుఖంగా ఉంటేనే ఇరు వర్గాలు బాగుంటాయి. లేనినాడు మనము వారికి యుద్ధానికి అవకాశం ఇచ్చిన వారం అవుతాం. అందువల్ల ఇరు వర్గాల వారిలో ప్రాణ నష్టం జరుగుతుంది. ఇరు వర్గముల యొక్క మిత్రరాజులు కూడా నష్టపోతారు. ఈ భూమండలమే నష్టపోతుంది, నీకును కూడా నష్టము వస్తుంది. మహారాజా, ఆలోచించుకొనుము.
మహారాజా, నీవు మహారాజువి. సంధి చేయవలనా సంధి విఫలము చేయవలనా అనేది నీ మాటల్లోనే ఉంటుంది. నిర్ణయం నీవే తీసుకునవలెను కాదందువా? ఆలోచించుకొనుము. సంధి ఒకవేళ జరగకపోతే ఆ భీమ అర్జునులను ఈ భూమిపైన ఎవరైనా గెలవగలరా? అంతటి వీరులు ఈ భూమండలం పైన ఉన్నారా? నీకు తెలియదా? అలాగుననే నీ వర్గంలో ఉన్నటువంటి భీష్మ ద్రోణ మహావీరులను ఎవరైనా గెలవగలరా? కనుక ఘోర యుద్ధము జరగక మానునా? గనుక మనం సంధి చేయుటయే మేలు. మహారాజా, కౌరవ పాండవుల మధ్య ఉత్తమ సంధిని చేసి ఉత్తర్వులు జారీ చేయండి. లేనినాడు యుద్ధమే సంభవిస్తే ఘోరము జరుగుతుంది, ఈ భూమండలము నాశనం అవుతుంది. యుద్ధంలో రెండు వర్గములు గెలవు, ఏదో ఒక వర్గమే గెలుసును. కనుక ఒక నాశనము తప్పక వంశానికి జరుగును కదా. కనుక సంధి ఉత్తమం కదా అంటే అంటాడు మహారాజు. నాయన శ్రీకృష్ణ, నాకు సంధి జరగాలనే ఉన్నది, యుద్ధము నేను వాంఛించడం లేదు అంటాడు రాజు. మామ, అందుకే నీవు మహారాజువి, ఉత్తమ మాటలు చెప్పుట వల్ల పని జరగదు. తగు విధముగా ధర్మముగా సంధికి తగు ఉత్తర్వులు జారీ చేయండి. నీవు మహారాజువు, నీ మాట కాదని వారు ఎవరుంటారు? సంధి చేయడానికి ఇష్టపడితే ఎట్లా సంధి జరుగును, యుద్ధము ఏర్పడదు, అందరూ సుఖంగా శాంతంగా ఉంటారు. ధర్మంగా మనం సంధి చేయకపోతే రేపు కురు పాండవుల మధ్య యుద్ధం సంభవిస్తే వారు వీరు అస్త్రశస్త్రాలతో ఒకరినొకరు సంహరించుకుంటూ ఉంటే చూస్తూ నువ్వు ఉండగలవా? భరించగలవా? మనకు అవసరమా అది? మనం సంధి చేసి ఇరువురిని సుఖంగా ఉంచుట కదా మేలు అంటాడు కృష్ణ పరమాత్మ. ధృతరాష్ట్రుడు కడ్లు పైకి కిందకి తిప్పుతూ చూస్తుంటాడు, మాట్లాడు. మహారాజా, మీరు మీకు తెలిసిన ధర్మము, ప్రభునీతి, న్యాయము అన్నీ అనుసంధానం చేయండి. మీ పక్కనే మహాధర్మ విద్వాంసులైనటువంటి భీష్మ బాహ్లిక ద్రోణులు ఉన్నారు. వారితో సంహరణ సంప్రదించండి, తప్పు లేదు. కానీ ధర్మంగా సంధి చేయండి. నీవు తీసుకునే నిర్ణయం పైనే రేపు యుద్ధము రావాలనా వద్దా అనేది నిర్ణయం కానున్నది. మనము తెలిసి తెలిసి యుద్ధానికి అవకాశం ఇవ్వరాదు. ఆ యుద్ధంలో కురు పాండవులు నాశనము కారాదు అన్నదే నా యొక్క వాంఛ. గనక న్యాయముగా ధర్మముగా సంధి చేయుము. నీ తమ్ముని కొడుకులకు తండ్రి లేడు, నీవే తండ్రివి, నీ కుమారులకు నీవే తండ్రివి. గనుక ఇరువురిని సమంగా చూసి న్యాయంగా సంధి చేసి యశస్సు కీర్తి పొందుము. వాసుదేవ, నీవు చెప్పినది వాస్తవమే. ముందుగా నా కుమారులు పాండవులు వారి పలుకులు ఏమి చెప్పిరో నాకు చెప్పుము.
అలాగునే మామ, నీ తమ్ముని కొడుకులు నీతో చెప్పమన్న మాటలు చెప్తున్నాను, వినండి. తండ్రి, మాకు తండ్రి లేడు, మీవే మీరే నాకు పెద్ద తండ్రి తండ్రి. మాకును మీ కుమారుల వల్లే న్యాయము చేయండి అని అర్థిస్తున్నాం అని చెప్పాడు మీ జ్యేష్ఠ కుమారుడు ధర్మరాజు. తండ్రి, మమ్ముల్ని విడిచిపెట్టకము, మేము కూడా నీకు బిడ్డల్లాంటి వారమే కదా అని మరలా మరలా చెప్పాడు ధర్మరాజు. ఆ పైన నీ ఐదుగురు కుమారులు పాండవులు ఒకే ముక్త కంఠంతో ఇలా అన్నారు. తండ్రి పెదనాన్న, మీరే మాకు మహారాజు, మాకు తండ్రి లేడు, మీరే తండ్రి. మేము మాయాద్యూతము వల్ల పన్నెండు సంవత్సరములు ఘోర వనవాసం చేశాం. ఒక సంవత్సరము అజ్ఞాతవాసం పొరల ఇంట ఉన్నాం. మేము ఎన్నో బాధలు పడ్డాం. నేటికైనా సరే మాకు మీరే న్యాయం చెయ్యాలి. ఆనాడు పునర్జ్యోతములో ఒప్పందం ప్రకారము మా పదమూడు ఏండ్ల వనవాస అజ్ఞాతవాసం తర్వాత మా రాజ్య భాగాన్ని మాకు ఇచ్చే విధముగా చేయండి అని వారంతా ఏకకంఠంతో అర్థించారు. దయచేసి మాకు ఈ సామ్రాజ్యంలో అర్ధ భాగాన్ని ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి అని వారు ప్రార్థించారు. తండ్రి మహారాజా, ధర్మము సత్యము అనేవి ఎవరికి ఉంటాయో వారిని అవి కాపాడుతూ ఉంటాయి. అలా ధర్మము సత్యము లేని వారిని భగవానుడు అవతరించి సంహరిస్తూ ఉంటాడు. అది మీకును తెలియను. కావున మాకు ధర్మంగా రావాల్సిన మా అర్ధ సామ్రాజ్యాన్ని మాకు ఇచ్చి మమ్మల్ని గౌరవంగా నీ పుత్రుల వలె చూసుకొనుము అని వారు ప్రార్థించారు. మహారాజా, ఈ విధంగా ఆ కుంతీ పుత్రులు నిన్ను ఈ సభలోని పెద్దవారందరినీ ప్రార్థించారు. ఇదియే వారి యొక్క సందేశము సంక్షిప్తముగా. గనుక మహారాజా, స్వార్థము లేక ధర్మచింతనతో సత్యముతో న్యాయముగా ఆ పాండురాజు కుమారులకు రావాల్సిన రాజ్య భాగాన్ని ఇచ్చి వారిని గౌరవంగా నీ పుత్రుల వలె చూసుకొని యశస్సును పొందుము, ధర్మాన్ని కాపాడుము. నేను చెప్పునది ధర్మసమ్మతము అని నేను భావిస్తున్నాను. నేను చెప్పునది ధర్మసమ్మతము కాదు అని ఎవరైనా చెప్పినసో చెప్పండి, నేను కూడా వింటాను అని శ్రీకృష్ణ పరమాత్మ అన్నారు. శ్రీకృష్ణ పరమాత్మ, నీవు చెప్పనిది ధర్మమే అంటారు మహారాజు. మహారాజా, నీ తమ్ముని రాజ్యభాగము నీ తమ్ముని బిడ్డలకు ఇచ్చి, నీ రాజ్యభాగము నీ బిడ్డలకు ఇచ్చి ఇరు వర్గాల వారిని సుఖంగా క్షేమంగా రాజ్యపాలన చేసుకోమంటే వారి యొక్క వంశములు వృద్ధి పొందుతాయి, సుఖంగా ఉంటారు. అదే కదా ధర్మము.
ఆ పాండవులకు నీవంటే అమితమైన గౌరవము, భక్తి, మర్యాదలు. అందున ధర్మరాజుకు నీపైన ఎనలేని గౌరవ మర్యాదలు ఉన్నవి. నాడు ఆ పాండవులు నీ ఆజ్ఞ ప్రకారము ఇంద్రప్రస్థములో రాజ్యము చేస్తూ రాజసూయాగము చేసి ధన సంపాదన చేసుకుని రాజ్యాన్ని విస్తరణ చేసుకున్నారు. వారి వలె నీ కుమారుడు మాయాద్యూతములో వారి యొక్క భార్యను వారిని అవమానపరిచారు. వారి రాజ్యాన్ని తీసుకున్నారు. అయినను వారు నేటికి కూడా ధర్మంగానే వారి వాటా వారికి అడుగుతున్నారు. అవునా కాదా నీవే చెప్పుము. నీ కుమారునికి, నీ బావమర్ది శకునికి, కర్ణుడికి, నీ రెండవ కుమారుడు దుశ్శాసనుడికి ధర్మము తెలియదు. అధర్మంగా మాట్లాడుటయే వారికి తెలుసు, అసూయత ఉండుటయే వారికి తెలుసు. వారు ఆ పాండవులను వారి భార్యను ఎంత అవమానపరిచినా కూడా ఇంకా వారు ధర్మంగానే ఉన్నారు. ఆనాడు ద్రౌపదికి జరిగిన అవమానము నీకు జ్ఞాపకం ఉండియే ఉంది కదా, అవునా కాదా మామ? ఆ పాండవులు ధర్మంపై నిలబడి పన్నెండేండ్లు కడుపు నిండా తిండి లేక వనవాసం చేశారు. ఒక సంవత్సరం పరుల వెంట ఊడిగం చేశారు. పదమూడేళ్లు పూర్తయిన తర్వాత వారి సగభాగం వారికి ఇవ్వడం ధర్మమే కదా రాజా. గనుక మహారాజా, నీ బిడ్డలు నీ తమ్ముని బిడ్డలు సుఖంగా సౌఖ్యముగా వారి వంశాలు అభివృద్ధి చెందుకోవాలని నేను ఈ ధర్మ సూత్రాలన్నీ చెప్పాను. ధర్మంగా ఆలోచించి నీ కుమారులకు నీ తమ్ముని కుమారులకు మంచిగా ధర్మంగా సంధి చేయుము. మాధవ శ్రీకృష్ణ, నీ పలుకులు ఈ సభలో ఉన్న పెద్దలు నా కుమారులు వింటున్నారు. తగిన చర్య తీసుకుందుము, ఇంకనూ చెప్పుము అంటాడు మహారాజు. మహారాజా, నీ తమ్ముని కుమారులు ఎంతటి మహావీరులో అంతటి సౌమ్యులు. నీ పాదసేవ వారికి ఇష్టం, నీ పైన గౌరవము ఎక్కువ. నీ పైన వారికి గౌరవం లేని ఎడల ఈ పాటికి యుద్ధానికి వారు వచ్చి ఉండరా? రాలేదే. నీ పైన గౌరవం, మర్యాద, నీవు ధర్మంగా వారికి సంధి చేస్తావని నమ్మకం బావా, నమ్మకం మావా. మామా, నీవు నీ కుమారులతో మాట్లాడేదవో నీవే నిర్ణయిస్తువో, మంచిగా సంధికి నిర్ణయం చేయుము, లేక యుద్ధమే చెప్పుదువో ఆ మాట చెప్పుము, నీ ఇష్టము అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. జై శ్రీమన్నారాయణ.